హలో అండి, మనం ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం ఎయిర్పోర్ట్ లోపల ఎలా ఉంటుందనేది స్టెప్ బై స్టెప్ కవర్ చేసాము. ఆ తర్వాత ప్యాసింజర్స్ ఫ్లైట్కి ఎలా ఎంటర్ అవుతారనేది కవర్ చేసాము. ఆ తర్వాత ఒక్కసారి పైకి వెళ్ళినాక ఫ్లైట్ అక్కడి నుంచి వ్యూ ఏ విధంగా ఉంటుంది, అది క్లౌడ్స్ కానీ లేదా ల్యాండ్ కానీ ఎలా ఉంటుందనేది నీట్గా కవర్ చేసాం స్టెప్ బై స్టెప్. సో ఇప్పుడు మనమైతే ఇక్కడ అన్నా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాము.
ఇదంతా
ఇది చెన్నై ఎయిర్పోర్టు.
ఒక టెర్మినల్ దాటి ఒక టెర్మినల్.
ఓకే, సో ఇదే అండి. సో ఇక్కడ చూస్తే మీకు టెర్మినల్స్ ఉంటాయి. సో మనకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఏ టెర్మినల్కి మనం ఎంటర్ అవ్వాలనేది. సో ఇది వచ్చి టెర్మినల్ టూ, మీరు ఏదైతే లెఫ్ట్ సైడ్ చూస్తున్నారో. ఇక ఇప్పుడు రైట్ సైడ్ ఏముంటుందంటే ఏరో హబ్ అని అంటారు. ఏరో హబ్ ఈస్ట్ వెస్ట్ అని రెండు ఉంటాయి. సో ఇవి వచ్చి కింద వచ్చి మొత్తం షాపింగ్ మాల్ ఉంటుంది, రెస్టారెంట్స్ ఉంటాయి. పైన మొత్తం ఫైవ్ సిక్స్ ఫ్లోర్స్ వచ్చి కార్ పార్కింగ్. ఎక్కువసేపు వెయిట్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ కార్ పార్కింగ్ చేస్తారు. సో ఇప్పుడే మనం ఎంటర్ అయ్యాము. ఇక్కడ ఎంటర్ అయినాక మన లగేజ్ అంతా మొత్తం ఇక్కడే ఇచ్చేస్తాము వాళ్ళకి. సో అది డైరెక్ట్గా మనకి షిర్డీకి షిర్డీలో కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర మాత్రం ఓన్లీ క్యాబిన్ బ్యాగ్ బ్యాగ్ మాత్రం ఉంటుంది, అది తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ సెక్యూరిటీ చెక్ ఇన్ ఉంది కదా, ఇక్కడ మాత్రం మనం క్యాబిన్ బ్యాగ్ సెక్యూరిటీ చెక్ చేసుకొని ఇక్కడ లోపలికి రావాలి. అక్కడ వీడియో తీయకూడదు కాబట్టి ఇక్కడ తీస్తున్నాను ఇక్కడ నుంచి. సో ఆల్రెడీ నేను సెక్యూరిటీ చెక్ దాటేసి వచ్చేసాను. సో ఇక్కడ చూసారంటే మన బ్యాగేజ్ అంతా ఒక బాక్స్లో పెట్టి ఆ స్కాన్ అయినాక ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుంచి మనం అన్ని మళ్ళీ కలెక్ట్ చేసుకొని ఇంక్లూడింగ్ బెల్ట్తో సహా పెట్టేయాల్సి వస్తుంది. ట్రేస్లో ట్రేలు ట్రేస్ ఉంటాయి అక్కడ, ఆ ట్రేలో మొత్తం పెట్టేసుకోవాలి మనం. సో అవన్నీ స్కాన్ అయినాక కన్ఫర్మేషన్ తీసుకొని ఆ తర్వాత మనం మన బ్యాగేజ్ మనం తీసుకొని స్టార్ట్ అవ్వచ్చు. సో ఇవన్నీ అవే. సో ఇక్కడ రైట్ సైడ్ మొత్తం చాలా గేట్స్ ఉంటాయి సెక్యూరిటీ చెక్ ఇన్కి. ఇక్కడ చూసారంటే చూసారు కదా డోనట్స్, ఎన్ని రకాల డోనట్స్ ఉన్నాయో. నిజంగా చాలా బాగున్నాయి ఇవి. జస్ట్ నేను ఒకటైతే ట్రై చేశాను, నిజంగా చాలా బాగుంది. అది కొంచెం ఎక్స్పెన్సివ్. సో అలా ముందుకెళ్ళామంటే ఇక్కడ మీరు చూసారంటే రైట్ సైడ్ మొత్తము వెయిటింగ్ రూమ్ అంటారు. సో ఇక్కడ వచ్చి ప్యాసింజర్స్ ఏ ఫ్లైట్కి ఏదైనా డిలే ఉన్నప్పుడు కానీ వాళ్ళ వాళ్ళ ఫ్లైట్స్ కోసం అక్కడ వెయిట్ చేస్తారనమాట. మనం అది కవర్ చేద్దాము. సో ఇక్కడ రెండు ఫ్లోర్స్ ఉన్నాయి, ఒకటి గ్రౌండ్ ఫ్లోరు, ఒకటి first floor. So first floor వాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్లోకి ఎంటర్ అవ్వచ్చు, ఒక బ్రిడ్జ్ లాంటి ఉంటుంది, దాంట్లో నుంచి వెళ్ళొచ్చు. అది నేను చూపిస్తాను మీకు వీడియోలో ముందుగా. కింద గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి మాత్రం బస్ అవైలబిలిటీ ఉంటుంది అనమాట. సో ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ మొత్తము ఫ్లైట్స్ పార్క్ చేసే ప్లేస్ ఇది. చూడండి ఎంత స్ట్రైట్గా కరెక్ట్గా ఆ లైన్లోనే నీట్గా ఫ్లైట్ పర్ఫెక్ట్గా వస్తుంది చూడండి. చూడండి ఎట్లా వస్తుందో, పర్ఫెక్ట్గా పార్కింగ్ చేస్తారు ఇక్కడ. సో ఈ ప్లేస్కి ఫ్లైట్ వచ్చిందంటే మనం డైరెక్ట్గా ఫ్లైట్లోకి ఎంటర్ అయ్యే స్కోప్ ఉంటుందన్నమాట.
ఇవన్నీ మొత్తం పార్కింగ్. ఎన్ని ఎన్ని ఫ్లైట్స్ ఉన్నాయి చూడండి. పైలట్స్ కూడా వస్తూ ఉన్నారు ఇప్పుడే. ఇది ఈ బ్రిడ్జ్ నేను చెప్పింది. సో దీన్ని జెట్ బ్రిడ్జ్ అని అంటారు, లేదంటే ప్యాసింజర్ బ్రిడ్జ్ అని అంటారు. సో ఇది డైరెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది ఈ ఫ్లోర్ నుంచి ఆ ఫ్లైట్కి డైరెక్ట్ కనెక్టివిటీ. అక్కడ ఇది ఇది వెయిటింగ్, మొత్తం ప్యాసింజర్స్ అందరూ ఇక్కడ వెయిటింగ్ ఉంటారు. ఇక్కడ వచ్చి గేట్, ఏ గేట్ అనేది మనకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు మన టికెట్లో కానీ, లేదా అక్కడైనా మనం ఎంక్వైరీ చేసుకుంటే మనకు తెలిసిపోతుంది. సో ఆ ప్రకారంగా మనం ఆ గేట్ దగ్గర వెయిట్ చేసే వెయిట్ చేయాలన్నమాట. చాలా రకాల గేట్లు ఉంటాయండి. సో వీళ్ళంతా వెయిటింగ్ వాళ్ళే మొత్తము ప్యాసింజర్స్. మనం ముందుగా అయితే టైం ఉంది కాబట్టి చెన్నై ఎక్స్ప్రెస్కి వస్తున్నాం. ఇది స్మోకింగ్ జోను, ఎంట్రీలోనే స్మోకింగ్ జోన్ ఉంది. సో ఇవన్నీ రకరకాల రెస్టారెంట్స్ ఎయిర్పోర్ట్ లోపల. ఓకే, అన్ని అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ మనకి. సౌత్ ఇండియను, నార్త్ ఇండియను, మొత్తం A to Z. Okay, snacks కానీ, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అన్నీ మొత్తం ఏ టు జెడ్. సో ఇది మెనూ. సో ఒక బజ్జీ టూ హండ్రెడ్ రూపీస్ దగ్గర దగ్గర టూ టూ హండ్రెడ్ రూపీస్ అవుతుంది ఒక బజ్జీ తినాలంటే ఇక్కడ. ఓకే, ఇవి వచ్చి ఇది మెనూ, మమోస్ మెనూ. ఇది వచ్చి మేము ఆర్డర్ చేసుకుని తినింది fried rice, vegetable fried rice. ఇక ఇక్కడ పోతే ఇక్కడ చూసారంటే మీరు ఇది బారు. సో మీకు ఆల్కహాల్ అవైలబిలిటీ కూడా ఉంటుంది అక్కడ. సో ఇవి చూసారంటే ఇక్కడ చిన్న చిన్నవి వస్తున్నాయి కదా ట్రక్స్, వాటిల్లోనే మనం ఫస్ట్ ఏదైతే లగేజ్ అక్కడ ఫస్ట్ పెట్టామో ఆ లగేజ్ దాంట్లో నుంచి క్యారీ చేసి మన ఫ్లైట్ దగ్గరకు వచ్చేస్తాయి. సో ఇదే అండి ఆ బ్రిడ్జ్ నేను చెప్పింది. సో ఆ బ్రిడ్జ్ లోపల నుంచి మనకి ఎంట్రీ ఇచ్చి అది రౌండ్ సర్కిల్ చేశాను కదా, అక్కడ డైరెక్ట్గా ఫ్లైట్ లోపలికి ఎంటర్ అవుతాం మనం. మొత్తము ఇదంతా పార్కింగే, మొత్తం ల్యాండింగ్ కానీ టేక్ ఆఫ్ కానీ అంతా ఇక్కడే జరిగేది పార్కింగ్. సో ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి బ్రిడ్జ్లు అలాంటివి. సో ఈచ్ ఫ్లైట్కి ఒకటి ఆల్రెడీ డిసైడ్ చేస్తుంటారు ఏ ఫ్లైట్ అక్కడికి రావాలనేది. మోస్ట్లీ మీకు ఇక్కడ ఇండిగోనే ఎక్కువ చూస్తారు, కొన్ని వచ్చి స్పైస్ జెట్. ఇదండి మొత్తం ఇండిగోనే, మ్యాక్సిమము ఇండిగోనే వ్యాన్లు కానీ. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వచ్చాం, అది బస్సు. సో నేను ఇందాక చెప్పినట్టు ఇప్పుడు నేను కూడా యాక్చువల్గా బస్సులోనే కూర్చొని వీడియో తీస్తున్నాను. ఈ ఈ బస్సు ఏంటంటే ఫ్లైట్ దూరంగా ఉన్న వాళ్ళకి, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఎగ్జిట్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ ఈ ఇక్కడికి మనం ఈ బస్సులో వచ్చి ఆ లాస్ట్కి తీసుకొని వెళ్తారు. ఎక్కడైతే ఫ్లైట్ ఉందో మన ఫ్లైటు అక్కడికి తీసుకొని వెళ్ళి అక్కడి నుంచి మనము ఫ్లైట్ ఎంట్రీ ఉంటుంది మనకి. సో చూడండి ఇక్కడ ఎన్ని ఫ్లైట్ లాగా ఉన్నాయో, మొత్తం అన్నీ మ్యాక్సిమం ఇండిగోనే.
అక్కడ బస్సులన్నీ ఆపున్నారు చూసారా. చూడండి, ఇది ఇది కూడా ఇండిగో ఫ్లైట్. సో రెడీ చేస్తున్నట్టున్నారు నెక్స్ట్ ట్రిప్కి అది. మీరు ఇప్పుడు చూస్తే ఎయిర్పోర్ట్ మనం ఏదైతే ఇందాక వచ్చామో ఆ ఎయిర్పోర్ట్ అక్కడ వ్యూ కనిపిస్తుంది కదండి, అదే. అంటే మనం ఇప్పుడు ఆల్మోస్ట్ బ్యాక్ సైడ్ ఉన్నాము ఇప్పుడు ఎయిర్పోర్ట్కి. ఇది వచ్చి ఎంట్రీ. సో ఆల్రెడీ నేను ఎంట్రీ వీడియో తీశాను. ఇది వచ్చి లోపల. సో మీరు ఇది ఏదైతే ఫాగ్ చూస్తున్నారో ఇండిగోకి ఒక స్పెషాలిటీ ఉందండి. ఎవరైనా సరే ఏ ఇండిగో ఫ్లైట్ అయినా సరే మీరు ఇది గమనించుంటారు. సో ఆ ఫాగ్ వాళ్ళు ఇంటెన్షనల్గానే వదులుతారు, అది ఒక డిఫరెంట్ ఫీల్ కోసం, చాలా చిల్గా ఉంటుంది. వన్స్ ఎంట్రీ అయినాక ఫ్లైట్ టేకాఫ్కి ముందర ఈ ఈ ఫాగ్ రిలీజ్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది ఫీల్.
Seven five to Shirdi. Once airborne, expected flight time is approximately one hour.
So ఇక్కడ వచ్చి ఎయిర్ హోస్టెస్ మొత్తము మనకి ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఏ విధంగా మనం ఎస్కేప్ అవ్వాలనే దానికి డైరెక్షన్స్ ఇస్తుంది, అంతా ఎట్లా చేయాలనేది. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఫాగ్ ఎంత బాగా వచ్చింది ఫాగ్ మొత్తం. సో ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయిందండి మన టేకాఫ్, ఫ్లైట్ టేకాఫ్ ఇది. కానీ ఇక్కడ వీడియో నేను టేకాఫ్ అయ్యేటప్పుడు కొంచెం కష్టం అండి వీడియో తీయాలంటే, ఎందుకంటే మన సీట్లో కూర్చున్నప్పుడు బెల్ట్లు వేసేస్తుంటారు. సో కొంచెం వరకు అయితే తీయగలిగాము వీడియో, పూర్తిగా అయితే తీయలేకపోయాను టేకాఫ్లో.
ఓ ఫ్లైట్ వస్తా ఉంది.
సో ఇప్పుడు వచ్చి పైన వ్యూ ఇదండి. సో జస్ట్ ఇప్పుడే పైకి వచ్చేస్తున్నాము. ఇక్కడి నుంచి చూసారంటే మీరు ఇది చెన్నైలోని గిండి ఫ్లైఓవర్ అంటారు దీన్ని, గిండి ఫ్లైఓవర్, కత్తిపర ఫ్లైఓవర్ అంటారు. ఇది ఈ ఈ వ్యూ చాలా బాగుంటుంది యాక్చువల్గా అయితే, రియల్గా చూసినప్పుడు ఇంకా సూపర్గా ఉండింది. ఓకే, మొత్తం సిటీ. సో కొద్దిసేపు వరకు మనం ఈ సిటీ అంతా చూడగలుగుతాం. ఇంకో వన్స్ ఇంకొంచెం హైట్ రీచ్ అయినాక మాత్రం ఇంకా మనకి మేఘాలు మాత్రమే కనిపిస్తాయి మనం, ఎందుకంటే ఆల్మోస్ట్ క్లౌడ్స్ పైకి వెళ్ళిపోతాం కాబట్టి. ఓకే, సో ఇంకా హైట్ అవుతూ ఉంది. చూస్తుంటే మనకి బిల్డింగ్స్ కూడా చిన్న అయిపోతూ వస్తున్నాయి కనిపిస్తాయి.
ఓకే, ఇప్పుడు మనం క్లౌడ్స్ పైన ఉన్నామండి. ఇక్కడ చూసారంటే చూడండి ఎంత బాగున్నాయో. ఈ వ్యూ నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం రకరకాలుగా షేప్స్లో ఉంటాయి క్లౌడ్స్ కూడా. ఏం మొత్తం చూడండి, ఇది మొత్తం కవర్ అయిపోయిందండి, మొత్తం ఫుల్లీ కవర్డ్, ఏమి కనిపించదు కింద ఏమున్నది అంటే. మనం ఆల్మోస్ట్ క్లా చాలా హైట్లో ఉంటాం ఇప్పుడు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ షిరిడికి దగ్గరలో ఉన్నాము, అందుకని ఫ్లైట్ కొంచెం కిందకు వచ్చిందండి. ఇక్కడ చూడండి రివర్ ఎంత బాగుందో. సో ఇది యాక్చువల్గా చాలా లాంగ్ నుంచి జూమ్ చేసి తీసాము. చూడండి ఆ రివర్ ఎంత బాగా పాస్ అయ్యేదంతా నీట్గా కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
Godavari.
చాలా బాగుంది అసలు. అసలు ఆ వ్యూ డైరెక్ట్ పైనుంచి చూస్తుంటే అసలు ఎక్సలెంట్ ఈ వ్యూ. సో కవర్ చేయడానికి కొంచెం ఇబ్బంది పడ్డాము, జూమ్ చేస్తుంటే సరిగా రాలేదు, బట్ స్టిల్ కొంచెం ట్రై చేసాం. సో ఇవన్నీ ఇల్లులు, అక్కడ ఏదో విలేజ్ ఉన్నట్టుంది, ఆ విలేజ్ మీద వెళ్తున్నాం ఇప్పుడు. ఆల్మోస్ట్ కొంచెం కిందకి దిగిపోయి ఉంది ఫ్లైటు. ఇంకా మరి కాసేపట్లో ల్యాండ్ అయ్యే టైం వచ్చిందనమాట షిరిడీలో. సో అందుకని ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి ఆల్మోస్ట్. సో ఆల్మోస్ట్ ఇప్పుడే దిగుతున్నాం ఎయిర్పోర్ట్లో, షిరిడి ఎయిర్పోర్టు రన్వేకి అయితే వచ్చేసాము.
ఎన్ని బుడగలు ఓపెన్ ఉన్నాయి చూడరా.
ఇక్కడ చూసారంటే ఇంకా రన్వేకి ఇంకా దిగలేదు, దిగిపోతుంది.
వచ్చేసాము ల్యాండ్కి.
ఓకే,
వచ్చేసాం.
వచ్చేసామండి. సో ల్యాండ్కి వచ్చేసాము. సో ఇది ఇది కూడా కొంచెం టైం పడుతుంది. ఒకసారి ల్యాండ్ ల్యాండ్కి దిగినాక చూడండి అక్కడ సైడ్ వింగ్స్ చూడండి ఎలా ఓపెన్ అయినాయో. సో అది నాకు తెలిసి విండ్ కంట్రోల్ చేస్తుంది, నాకు తెలిసి అది స్పీడు స్పీడ్ కంట్రోల్ అవటానికి మనకి అంత ఐడియా లేదు, బట్ స్టిల్ అది సడన్గా ఓపెన్ అయినాయి లెఫ్ట్ సైడ్ వింగ్. సో ఇది షిరిడి ఎయిర్పోర్టు. సో యాక్చువల్ చుట్టూరు ఏం లేదండి, మొత్తం ఖాళీయే. ఇక్కడ మాత్రము ఓన్లీ ఒక ఎయిర్పోర్ట్ మాత్రమే ఉంది ఈ ఏరియాలో, ఇంకా నాకు తెలిసి అంతకన్నా ఏం లేదు. క్యాబ్లు కూడా ఏం రావండి ఇక్కడికి. ఆల్రెడీ వా బుక్ చేసుకోవాలి మనం అక్కడే. ఆల్రెడీ ఎయిర్పోర్ట్కి సంబంధించిన క్యాబ్స్ అన్నీ అక్కడ ఉంటాయి, దాంట్లో మాత్రమే మనం బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు దూరంగా చూసారంటే అదేనండి షిరిడి ఎయిర్పోర్టు, చిన్నదే ఎయిర్పోర్ట్ యాక్చువల్గా. ఓకే, సో ఆల్మోస్ట్ మనం వచ్చేసాము కిందకి. Thank you అండి, thank you ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు. Thank.